హనుమంతుడి వాహనం ఏంటో మీకు తెలుసా? అంత వేగంగా వెళ్లే హనుమంతుడికి మెల్లగా వెళ్లే ఒంటె వాహనంగా ఎలా అయ్యిందో వినండి. రావణుడు బామ్మర్ది అయిన దుందుబిని వాలి యుద్ధం చేసి ఓడిస్తాడు. దుందుబి మృతదేహాన్ని వృషముఖ పర్వతం మీద పడవేసి వెళ్లిపోతాడు. ఆ పర్వతం మీదనే మాతంగి మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. దీనివల్ల తపస్సు భంగం అవ్వడంతో కోపంతో ఇక నుండి నువ్వు ఈ వృషముఖ పర్వతం మీద కాలు పెడితే మరణిస్తావు అని వాలిని శపిస్తాడు. అలా కొన్ని సంవత్సరముల తర్వాత వాలి సుగ్రీవుని చంపడానికి వెతుకుతుండగా తన అన్న వృషముఖ పర్వతం మీద కాలు పెడితే చనిపోతాడు అని తెలుసుకున్న సుగ్రీవుడు అక్కడికి వెళ్లి దాక్కుంటాడు. అప్పుడే హనుమంతుడు సుగ్రీవుని చూడడానికి వస్తాడు. దగ్గరలో పంపా సరోవరం చూడాలి అని అనుకుంటాడు. కానీ ఆ తీరమంతా ఇసుకతో నిండిపోయి ఉంటుంది. అతి బరువు అయిన హనుమంతుడి కాలు పెడితే ఇసుకలో మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు సుగ్రీవుడు ఇసుకలో తిరగడానికి సులువుగా ఉండేందుకు ఒక ఒంటెని సిద్ధం చేస్తాడు. ఆ ఒంటెని చూసి పులిని జనువు అని పేరు పెట్టాడు. ఇసుకలో నడిచేవాడు అని అర్థం. హనుమాన్ ఎగిరి ఒంటె మీద కూర్చుంటాడు. అది చూసి అక్కడున్న వానరులు ఎంతో సంతోషించి పక్కనే ఉన్న తమలపాకులతో ఒక మాల చేసి హనుమానికి వేస్తారు. హనుమాన్కి కూడా ఇది చాలా నచ్చుతుంది. ఇక నుండి నా వాహనం ఈ ఒంటె, అలాగే నాకు ఈ తమలపాకుల మాల వేస్తే చాలా ఇష్టం అని చెబుతారు. అలా పంపా తీరం మొత్తం ఒంటె మీద హనుమంతుడు తిరుగుతాడు. అందరూ చెప్పండి, జై బజరంగ్ బలి.